దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు ఈ దినాన మనకు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు మనం భయము భక్తి ఆయనకి అనుకూలంగా మనం జీవించినట్లయితే దేవుడు ఆ వ్యక్తి ఎవరు, ఎటువంటి వాడు, క్రైస్తవుడా కాదా అని చూడడు. నిజంగా దేవునికి కావాల్సింది హృదయం కావాలి. అయితే మనం అనేకసార్లు దేవుని యొక్క వాక్యాన్ని మనం విన్నాము. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇటాలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయినటువంటి కొర్నేలు ఉన్నాడు. చూడండి, ఈ కొర్నేలు అన్యుడు, అంటే దేవుని ఎరగనటువంటి వాడు. అన్యుడంటేనే మరి అన్యుడైనటువంటి వాడు దేవుణ్ణి ఏ విధంగా ఎరిగి ఉన్నాడు, దేవుని గురించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ఎలా తెలుసుకున్నాడో నిజంగా మనకైతే తెలియదు. కానీ నిజంగా ఈ అన్యుడైనటువంటి కొర్నేలు ప్రతి దినము కూడా ప్రార్థన చేయటం మానలేదండి. అతనే కాదు, అతని యొక్క ఇంటి వారందరూ కూడా ప్రార్థన చేయటం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే నేను భక్తిగా ఉండొచ్చు, లేకపోతే నా కుటుంబమే భక్తిగా ఉండొచ్చు, లేకపోతే నా బిడ్డలో భక్తిగా ఉండొచ్చు. కానీ కొర్నేలు యొక్క కుటుంబము, ఈయన శతాధిపతి అంటే ఆయన యొక్క చేతిలో 100 మంది వరకు ఉంటారు సైనికులు. తన ఇంటివారు, ఇదిగో పని వారందరూ కూడా సైనికులతో సహా వారందరూ కూడా భక్తి పరులుగా, అంటే ఇతడు నిజంగా అతని యొక్క భక్తిని ఏ విధంగా కనపరిచాడు చూడండి. కొర్నేలను భక్తిపరుడు కైసరీలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి, తన ఇంటి వారందరితో కూడా, తన ఒక్కడే కాదు, తన ఇంటి వారందరితో కూడా మరి దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. మరి మనము కలిగి ఉంటున్నామా? మన కుటుంబంతో, మన తోటివారి, మన యొక్క సహోదరులు, మన ప్రక్కవారు, మనము భక్తి కలిగి భయం కలిగి మనం ఉంటున్నామా? తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉండి ప్రజలకు బహుధర్మము చేయొచ్చు. చూడండి, ఈ దినాల్లో మనలో ఉంటే భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. ఈ రెండు ఉంటే ఆత్మీయత ఉండదు. ఇవి ఉంటే ఇచ్చే గుణం ఉండదు, ఇచ్చే గుణం ఉంటే భక్తి ఉండదు, ఆత్మీయత ఉండదు. కానీ ఇవన్నీ కూడా సమపాలల్లో ఉన్నాయండి. అన్యుడైనటువంటి కొర్నేలు యొక్క జీవితంలో, తన కుటుంబంలో, తన బిడ్డల్లో, తన యొక్క పనివారిలోనండి. ఒకరి కింద మనం పనిచేస్తున్నామంటే ఒక అధికారి గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటాం. కానీ తన అధికారంలో ఉన్నప్పటికి కూడా తన పనివారు అందరూ కూడా, తన ఇంటి వారు అందరూ కూడా భయభక్తులు కలిగినటువంటి వారు. ఇదిగో అతడు ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ధర్మ కార్యములు కూడానండి. యోబు గారు కూడా నిజంగా గుడ్డి వారికి నేను కన్నులై ఉన్నాను, ఇదిగో కాళ్ళు లేని వారికి నా కాళ్ళే వారి కాలుగా ఉన్నాయి, ఇదిగో వెధవరాండ్రులకి నేను తోడుగా ఉన్నాను, ఇదిగో తల్లిదండ్రులు లేని వారికి నేను తండ్రిగా ఉన్నాను అని అంటున్నాడు. అందుకే ఆయన ఉన్నప్పుడంట యవ్వనులు యోబు గారిని చూసి దాక్కునేవారంట. పెద్దవారు ముసలివారు కూడా ఆయన చూస్తే నోటి మీద వేలు వేసుకునేవారంట యోబు గారిని చూసి. అధికారులతో సైతము ఎందుకు ఒక మాదిరిగా నిలబడ్డాడు. ఆ భక్తి ఏమిటో చూపించాడు క్రియల రూపంలో. ఒకరికి దౌర్జన్యం జరిగితే కనుక వారి యొక్క పళ్ళు విరగ్గొట్టేవాడంట. ఇదిగో ఇక్కడ కొర్నేలు గారు కూడా మరి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. మనం ప్రార్థన చేయము, ప్రార్థన చేసేవారిని చేయించే విధంగా ఉండము, ధర్మము చేయము మనము. కానీ ఇవన్నీ కూడా ఒక అన్యుడైనటువంటి కొర్నేలులో ఉన్నాయి. అనుదినము కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చింది. ప్రియ సోదరి సోదరుడా, ఎంత భాగ్యమండి! దేవుని యొక్క దూత కొర్నేలు దగ్గరికి వచ్చిందండి. అన్యుడైనటువంటి కొర్నేలు దగ్గరికి. మన దగ్గరికి వస్తున్నాయా దేవుని యొక్క దూతలు? సాతాను దూతలు వస్తున్నాయా మన దగ్గరికి? లేకుండానే మనం చెప్పేసుకుంటాం. మన పనులు సొంత కార్యాలు మనం చేసుకుని మనం ఏదేదో మాట్లాడుతూ ఉంటాం. ఇదిగో దేవుని యొక్క దూతలో కొర్నేలు దగ్గరికి తెల్లవారుజామున 3 గంటలకే, ఎందుకనంటే ఎప్పుడు కూడా ప్రార్థనలో గడిపేవాడు. ఇదిగో అతడు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి ప్రభువా అని అంటున్నాడు. ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఆయన చేసినటువంటి ధర్మకార్యాలు మనం చేస్తే, కానుకిస్తేనే సంఘాల్లో మన పేరు చదివింపబడాలి. ప్రత్యేకమైన కానుకిస్తే మన పేరు చదవాలి. దేవుని యొక్క వాక్యం చాలా వస్తుంది. విరోధం, మనం వ్యతిరేకత చూపిస్తున్నాం దేవుని యొక్క వాక్యానికి. నిజంగానే నువ్వు కుడి చేత్తో ఇస్తే ఎడమ చేతికి తెలియకూడదు అన్నాడు. మరి మనమేంటి? మనం కానుకిస్తే చెప్పుకోవాలి మన పేరు. పేరు చదవకపోతే మనము సహించుకోలేము. ఇంకా అది ఆశీర్వదించబడుతుందా? ఇదిగో ఇతని ధర్మకార్యములు దేవదూత చెప్తుంది, నువ్వు చేసినటువంటి ధర్మకార్యములు నీ ప్రార్థనలో ఇదిగో దేవుని యొక్క పాద సన్నిధిలో జ్ఞాపకార్థంగా వచ్చినాయి.
అని ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీమోనును పిలిపించము. ఇదిగో సీమోను అనేటువంటి పేతురు గారు నువ్వు రప్పించి వాక్యాన్ని చెప్పించుకో అని అన్నప్పుడు చూడండి ఇక్కడ అతడు సముద్రపు దరినున్న సీమోను అను ఒక చర్మకారుని అంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండువారిలో భక్తిపరుడు ఒక సైనికుని పిలిచి, ఇతడే భక్తిపరుడు కాదు, అతను సైనికుడు కూడా భక్తిపరుడే. తండ్రి భక్తిపరుడైతే తల్లి భక్తిహీనురాలు, తల్లి భక్తి పరురాలైతే బిడ్డల భక్తిహీన పరులు. కానీ తన కుటుంబము ఇదిగో సైన్యాధికారి కూడా భక్తిపరుడు పిలిచాడు. భక్తిపరుడు ఒక సైనికుని పిలిచి వారికి సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను. మరి వారి ప్రయాణమే వెళ్ళినప్పుడు మరి ఇదిగో పేతురు గారికి మరి ఆ యొక్క భోజన సమయంలో ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దెకెక్కెను. అతను మిక్కి ఆకలి కొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరుచుటయు, ఇదిగో 4 చెంగుల పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఏక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుట చూచెను. అందులో భూమి యందు సకల విధములైన చతుష్పాదములను, జంతువులు, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులు ఇవన్నీ కూడా ఉండి దర్శనంలో ఇదిగో పేతురు ఇవి నువ్వు తిను అని అంటుంటే, అయ్యో ప్రభువా, నిషిద్ధమైనటువంటి వాటిని నేను ఎలాగ తినను అని 3 సార్లు మరి ఆ దర్శనంలో దేవుడు మాట్లాడినట్టుగా చూస్తున్నాం. మరి ఎప్పుడైతే దిగి కిందకు వస్తున్నాడో ఈ లోపల ఏంటి ఆ యొక్క దర్శనం యొక్క భావం అనుకున్నటువంటి సమయంలో కొర్నేలు పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంట వారిని పిలిచి పేతురను మారు పేరుగల సీమోను ఇక్కడ దిగున్నాడని అడిగిరి. పేతురు ఆ దర్శనం గురించి యోచించుచుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము అని అన్నప్పుడు వారితో మాట్లాడుతూ అడుగుతున్నారు ఎందుకు అని అన్నప్పుడు అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును. చూడండి, సైన్యాధికారులు సాక్ష్యం ఇస్తున్నారు పేతురు గారి దగ్గర. ఏంటి, ఎందుకు నన్ను ఎవరి దగ్గరికి అన్నప్పుడు ఇదిగో వారితో సందేహింపక మరి వారితో కూడా వెళ్తున్నటువంటి సమయంలో వారు చెప్తున్నారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతి యొక్క కొర్నేలు అని ఒక మనుషుడు ఉన్నాడు.
యోధా జనాంగంలో మంచి పేరు పొంది ఉన్నాడు, నీతిమంతుడు, భక్తిపరుడు. అటువంటి సాక్ష్యం కలిగి ఉండాలండి. ఒక అన్యుడికే ఇంత గొప్ప సాక్ష్యం ఉంటే కొర్నేలు జీవితంలో, నీ జీవితంలో, నా జీవితంలో ఏ సాక్ష్యం ఉన్నది? నీ జీవితంలో, నా జీవితంలో ఒక నీతిమంతుడిగా ఉంటున్నామా? భక్తి పరుడిగా ఉంటున్నామా? మన ప్రార్థనలు దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాయా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. పగల 3 గంటలకే దేవుని యొక్క దర్శనం వచ్చింది కొర్నేలికి. మనం ఆ విధంగా ప్రార్థన చేస్తున్నామా? ఇక్కడ చూసుకున్నట్లయితే వారి మాటలు మరి వెళ్తున్నటువంటి సమయంలో ఒక మనుషుడు అతనికి నిన్ను తన ఇంటికి పిలువనప్పించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను. మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరి యొప్పేవారైన కొందరు సహోదరులను పేతురుతో పాటు కూడా వెళ్ళిరి. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలు తన బంధువులను, ముఖ్య స్నేహితులను పిలిపించి ఇంటి దగ్గర చూడండి ఒక సంఘముగా ఏర్పాటు చేశాడు. తన బంధువుల్ని, స్నేహితుల్ని, తన ఇంటి వారిని. అదండి ఎప్పుడు కూడా ఒక కుటుంబంగా, సంఘంగా ఏర్పడాలి. మనము సంఘంగా ఏర్పాటు చేసుకున్నాడు కొర్నేలు. ఎందుకంటే సంఘములో ఐక్యత ఉన్నది, సంఘములో శక్తి ఉన్నది, సంఘములో బలము ఉన్నది, సంఘములో విశ్వాసం ఉన్నది, సంఘములో నీతి ఉన్నది. ఇదిగో మరి వారు ఎప్పుడైతే వారితో కూడా వెళ్ళి ఆ కనిపెట్టుకుని ఉండిన పేతురు లోపలికి రాగా కొర్నేలు అతను ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేసెను. అందుకు పేతురు, నీవు లేచి నిలుము, నేను కూడా నరుడినే, నేను కూడా నీలాంటి వాడినే, నాకెందుకు నువ్వు సాష్టాంగ నమస్కరిస్తున్నావు? ఘనత మహిమ ప్రభావములు ప్రభుకే చెల్లునుగాక అని అన్నాడైనా. మరి ఎప్పుడైతే లోపలికి వచ్చి అనేకులు కూడిండుట చూచి అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుటైనను అతను ముట్టుకొనుటైనను అధికారం లేదు. అంటే అధికారం లేదంటే యూదులు అన్యుల దగ్గరికి వెళ్ళరు, వారితో సాంగత్యం చేయరు, వారితో తినరు, వారితో మాట్లాడరు, ముట్టుకోరు. సహవాసము చేయుటైనను అటు వారిని ముట్టుకొనుటికైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడు నిషేధింపదగిన వాడినైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీ చెప్పక వచ్చితనని పేతురు గారు అన్నప్పుడు, ఎందు నిమిత్తము నన్ను పిలిపించదో దాని గురించి అడుగు చున్నానని చెప్పినప్పుడు కొర్నేలు గారు సాక్ష్యం చెప్తున్నాడు. అందుకు కొర్నేలు 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు, అంటే చూడండి, ఈ వేళ వరకు నేను ఎంత ప్రార్థన చేయించుండగా ఎడతెగక ప్రార్థన చేస్తున్నాడు కొర్నేలు గారు. ఇదిగో ప్రకాశమానమైన వస్త్రము ధరించుకున్న వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలు, నీ ప్రార్థన వినబడును, నీ ధర్మకార్యములు దేవుని సుఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురను మారుపేరు గల సీమోను పిలిపించుము, అతడు సముద్రం ధరినున్న చర్మకారుని సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పెను, వెంటనే నిన్ను పిలిపించి తిని అని అన్నప్పుడు పేతురు గారికి నిజంగా జ్ఞానోదయం అయింది. అప్పుడు అంటున్నాడు ఆయన, దేవుడు పక్షపాతి కాదు. అవును కదా, దేవుడు పక్షపాతి కాదు, మనుషులైతే పక్షపాతులు.
దేవుడు పక్షపాతి కాదు, అందరినీ సమానంగా చూస్తాడు. మంచివారిని చెడ్డవారిని అందరినీ ఒకే విధంగా చూస్తాడు. ఇదిగో కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జన్మలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరించును. ప్రతి జనాంగంలో నీతిగా న్యాయంగా భయభక్తులు కలిగి ఉంటే ఆయన అంగీకరిస్తాడండి. ఇదిగో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకర్త అయిన సువార్త ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు అని బాప్తిసం గురించి దేవుడు ఏ విధంగా చనిపోయాడు, ప్రభువు మరలా మూడో దినాన్ని ఏ విధంగా తెలియచాడో అవన్నీ చెప్పుకుంటూ వస్తుంటే కొర్నేలుకు అతని యొక్క ఇంటి వారందరికీ కూడా పరిశుద్ధాత్మ దిగాడండి. వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నిండుకుని భాషలు మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయాడు పేతురు గారు. అతనితో పాటు వచ్చినటువంటి వారందరూ కూడా చూసి ఆశ్చర్యపోయారు. ఇదిగో అన్యులు కూడా ఇదిగో బోధ విన్న వారందరి మీద పరిశుద్ధాత్మ దిగిను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వారము అన్యజనుల సైతము కుమ్మరింపబడి చూచి విభ్రాంతి నొందిరి. ఇదిగో బాప్తిసం పొందుటకు ఎవడైనా నీళ్లకు ఆటంకము చేయగలడా అన్నప్పుడు నిజంగా బాప్తిసం ఇచ్చాడు. చూడండి ప్రియ సోదరి సోదరులారా, కొర్నేలు నిజంగా ఎంతమందిని మార్చాడో, తన ఇంటి వారిని, తన పనివారిని, తన స్నేహితుల్ని, బంధువుల్ని అందరిని కూడా మార్చాడు. భక్తిపరుడు, ధర్మకార్యములు. మనం కూడా కొర్నేలులో ఏదైనా నేర్చుకోవాలండి. ఒక భక్తి ఉండాలి, ఒక ధర్మం చేసి ఒకడికి సాయం చేసే గుణాన్ని కలిగి ఉండాలి, ఒక సమరుడి వలె ఉండాలండి. అట్టి రీతిగా ఉండినట్లయితే ఇదిగో నీతిమంతుడు, భక్తిపరుడు, యూద సమాజ మందిరంలో ఒక మంచి పేరు పొందినటువంటి కొర్నేలు జీవితాన్ని నీవు నేను కూడా కలిగి ఉన్నట్లయితే దేవుని యొక్క దూత ఇదిగో దేవుడే పంపిస్తాడండి. నీ ప్రార్థన నేను ఆలకిస్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడని దేవుడు సాక్షిగా నిలబెడతాడు, మన జీవితాలు మారుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి కొర్నేలు ప్రభా తన ఇంటి వారందరితో కూడా ప్రభా భక్తిపరుడిగా ప్రభా, ప్రార్థనాపరుడిగా ప్రభా, ధర్మకార్యములు చేయవాడుగా ప్రభా నిలిచి ఉన్నాడయ్యా. ఇదిగో తండ్రి మేము కూడా అటువంటి భక్తి కలిగి, నీతి కలిగి ప్రభా, ధర్మము కలిగి ప్రభా మేము జీవించడానికి మాకు సాయం దయచేయండి. అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయమని, ఇదిగో దేవా ఇరుకుల్లో ఇబ్బందుల వరకు శాంతి సమాధానం దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.